నేనున్నంత వరకు కేసీఆర్ ఫ్యామిలీని కాంగ్రెస్లోకి రానివ్వా. కేసీఆర్ది తెలంగాణ ద్రోహుల కుటుంబం, దుష్మన్ పరివారానికి కాంగ్రెస్లో జాగాలేదు. వాది సెల్ఫ్ క్రియేషన్, kavitha ది ఫ్యామిలీ డ్రామా. ఇప్పుడు ఆమె కూడా దయ్యంగా మారిపోయారా? మోడీ చదివిన బడిలోనే నేను చదివా. మంత్రులకు పనిభారం ఎక్కువైతే తగ్గిస్తా. రాహుల్ది నాది రేర్ కాంబినేషన్. 2 రోజుల్లో కాళేశ్వరంపై ప్రజలకు వివరిస్తా. తెలంగాణ అభివృద్ధిని కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారు. KTR ఏం చెబితే అదే మాట్లాడతారు. ఏనాడైనా రాష్ట్రం కోసం మోడీతో మాట్లాడారా? మీడియాతో ఇష్టాగోష్ఠిగా సీఎం revanth reddy. నేను ఉన్నంత వరకు కేసీఆర్ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీలో చోటు లేదు అని ముఖ్యమంత్రి revanth reddy స్పష్టం చేశారు. కేసీఆర్ తెలంగాణ ద్రోహుల పార్టీ అని, కేసీఆర్ కుటుంబానికి సెల్ఫ్ క్రియేషన్ అని, kavitha ది ఫ్యామిలీ డ్రామా అని అన్నారు. ప్రజలు BRS కల్వకుంట్ల కుటుంబంపై చర్చ లేకపోతే అందరి దృష్టిని తమ వైపు తిప్పుకునేందుకే ఆ కుటుంబం సెల్ఫ్ క్రియేషన్ గా మాట్లాడారు. చెప్పు సాబీర్, దీని మీద ఏమంటావు? ఇప్పుడు నేను ఉన్నంత వరకు కేసీఆర్
అంటే revanth reddy దీనిపైన మాట్లాడిన దానిపైన చూసుకుంటే ఏముందంటే, కాంగ్రెస్ పార్టీలో ఇతని రానివ్వను అనే మాట చెప్పింది.
ఇటు ఇటు
అంటే ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్నటువంటి చర్చ ఏముందంటే, BRS బీజేపీ ఒకటి అయిపోయింది, వాళ్ళకి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి ఈ మధ్యలో వార్తలు కూడా వచ్చాయి. కొన్ని ఇష్యూస్ తీసుకుంటే వీళ్ళకు వాళ్ళకు అంటే ఇంటర్నల్ టైఅప్ కూడా ఉంది, ఒక అండర్స్టాండింగ్ ఉంది బీజేపీకును BRS కు.
ఎవరెవరికి?
ఈ రెండు దొందు దొందు పార్టీలే కాబట్టి ఇది మనకు కొంచెం వీళ్ళు చేస్తున్నటువంటి నాటకాన్ని ఆల్మోస్ట్ ఆల్ ప్రజలకు తెలియజేయాలి అనేది ఉద్దేశం ఆయనకు ఉండి ఉంటుంది.
ఓకే,
రెండోది, కాంగ్రెస్ పార్టీలో ఒకవేళ చేరాలి అని అనుకుంటే గతంలో కేసీఆర్ చేసినటువంటి మోసం అనేది అందరికి తెలిసిన విషయం. అంటే ప్రత్యేక తెలంగాణ ఇచ్చినప్పుడు సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి మాట్లాడినప్పుడు పార్టీని నేను విలీనం చేస్తాను, మీతో కలుస్తా అని చెప్పేసి అక్కడ చెప్పేసి వచ్చిన తర్వాత స్వతంత్ర అంటే ఓన్గా ఒక పార్టీని
అంటే ఆ రోజు విలీనం అనే అంశం ఎట్లా జరిగిందంటే, ఒక మధ్యవర్తి, ఒక పెద్ద మనిషి అక్కడ కాదు కాదు అంటే అది అంతర్గతంగా కొంత సమాచారం సేకరిస్తే తెలిసే అంశం ఏంటంటే, ఆ రోజు ఒక పెద్ద మనిషి ఆ అహ్మద్ పటేల్కి తాను సన్నిహితుడు అనే ఒక వ్యక్తి ఒక ప్రపోజల్ పెట్టారు.
జెంటిల్మెన్ అగ్రిమెంట్
దానికి సంబంధించి వెంటనే తెలంగాణ ఇచ్చిన నేపథ్యంలో పార్టీని విలీనం చేయాలని, దానికి ఏఐసిసి సమావేశాలు జరిగే చోట ఒక చోట దానికి సంబంధించి రాష్ట్ర పెద్దలు దాని మీద మాట్లాడిన నేపథ్యంలో, అహ్మద్ పటేల్తో మాట్లాడిన నేపథ్యంలో అక్కడ ఆ రోజు ఏఐసిసి నుంచి దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో BRS ఆ రోజు టీఆర్ఎస్ మెర్జీ చేయాలి అనే ప్రపోజల్ ఏదైతే ఉందో అఫీషియల్గా ఏఐసిసి నుంచి ఆమోదం లేదు దానికి సంబంధించిన అంశంలో అనేది కూడా ఒక పెద్ద నాయకత్వం ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా ప్రధానంగా బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, అదేవిధంగా నాయకత్వం ఉంది.
అవును వచ్చింది
వీళ్ళంతా కూడా ఏఐసిసి దృష్టిగా ఆ రోజు తీసుకెళ్లిన నేపథ్యం ఉంది. కానీ ఆ రోజు BRS మెర్జికి సంబంధించిన అంశంలో మిస్కమ్యూనికేషన్ అయ్యింది అనే ఒక అంశం కూడా అంతర్గతంగా ఉంది. అది నిజంగానే కేసీఆర్ గారు మెర్జ్ చేస్తా అన్నారా, లేదంటే అధిష్టానం కోరిందా మెర్జ్ చేయమని అధికారిక ప్రకటన ఎక్కడా కూడా ఏఐసిసి నుంచి కానీ లేదా పిసిసి నుంచి కానీ జరగల. మీరు గమనించండి దాంట్లో.
అంటే ఒక వాదన ఏముందంటే కేసీఆర్ నేను పార్టీలో విలీనం చేస్తాను, నాకు కీలకమైనటువంటి పదవి దానిలో ఇవ్వాలి అనేది ఒక మెలుగు పెట్టాడు, ఒక డిమాండ్ పెట్టాడు. దానికి అంగీకరించలేదు సోనియా గాంధీ. దానికోసం అతను కొంత హట్ అయిపోయిన తర్వాత స్వతంత్రంగానే మనం వెళ్దాం అనే ఉద్దేశంతో వచ్చాడు.
కాక ఏఐసిసి తెలంగాణ ఇస్తుంది, ఇస్తే మీరు ఎమ్మటే టీఆర్ఎస్ మెర్జ్ చేయాలి అనే కోరిక, అనే డిమాండ్ ఏఐసిసి నుంచి పెట్టినట్టుగా ఆ పెద్ద మనిషి ప్రపోజల్ పెట్టారు.
మెర్జ్ చేయాలి అప్పట్లో వచ్చింది,
దీని మీద ఆ రోజు టీఆర్ఎస్ అగ్రనాయకత్వం ముందుకు రావటం, నాకు కావాల్సిన తెలంగాణ నేను మెర్జ్ చేస్తానని ప్రకటన అనేది జరిగింది.
మెర్జ్ చేస్తాను జరిగింది,
దానికి పిసిసి ఏఐసిసి చర్చలు జరిగినప్పుడు ఆ మీడియేటరు ఏదైతే ఆ పెద్ద మనిషి ఏఐసిసి అనుమతి లేకుండా ఆ చర్చలు జరిపినట్టుగా తేల్చి ఆ పెద్ద మనిషిని ఆ చర్చల్లో నుంచి పక్కకు పెట్టారు. ఇది ఆ పెద్ద నాయకత్వం చెప్పే ఆఫ్ the record చర్చలు.
ఆఫ్ the record అది. కానీ జరిగింది మాత్రం ప్రజలు వచ్చింది ఏంటంటే ఈయన మెర్జ్ చేస్తా అన్నాడు కాబట్టి మెర్జ్ చేయలేదు, మోసం చేశాడు.
అవును.
ఇప్పుడు కూడా వచ్చిన తర్వాత కూడా మోసం చేస్తాడు అనే దాంట్లో ఒక వాదన జరుగుతుంది. బీజేపీ BRS ఒకటే అయింది అనే దాంట్లో కూడా కొంత అంటే ఇంటర్నల్ సీక్రెట్గా ఉన్నటువంటి విషయం ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. అది బయటకు వచ్చి పబ్లిసైజ్ అయిన తర్వాత పార్టీకు కొంత మేరకు డ్యామేజ్ కూడా అవుతుంది. ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా దాని ప్రభావం తప్పకుండా కనబడుతుంది, BRS కానీ బీజేపీ కానీ. ఈ
అటు టీవీ వైపు.
నేపథ్యంలో కనీసం మనం దీన్ని కాపాడుకోవాలి, పార్టీని ముందుగానే అంటే మేలుకొని దాన్ని అడ్డుకట్ట వేయాలి అనే దానిపైన ఈయన కొంత ఫోకస్ పెట్టినట్టుంది.
ఇప్పుడు నీకు కాంగ్రెస్ పార్టీలోకి కేసీఆర్ కుటుంబం నుంచి ఇప్పుడు kavitha, ఇప్పుడు ఆయన ప్రస్తావించింది kavitha కు సంబంధించిన అంశం, kavitha ని నేను కంపల్సరీ అడ్డుకుంటా అనే అంశం revanth reddy ప్రస్తావించాల్సిన అంశం ఎందుకు వచ్చింది అసలు?
ఇప్పుడు నువ్వు జరిగిన లిక్కర్ స్కామ్, ఆ లిక్కర్ స్కామ్లో అంటే ఏ నాయకుడిని తీసుకోవాలన్న పార్టీలో మనం ముందు అతని బ్యాక్గ్రౌండ్ చూస్తాం. ఈ పబ్లిక్ ఉన్నటువంటి ఎట్లా ఉంది, పబ్లిక్లో మంచి ఒపీనియన్ ఉందా లేదా అనే దానిపైన కొంత ఫోకస్ పెట్టాల్సి. ఇప్పుడు ఏంటంటే ఇంటర్నల్ వాళ్ళ ఫ్యామిలీలోనే ఈమెను ఏకాకి చేశారు. ఏకాకి చేసిన తర్వాత బయట కూడా పెద్ద ఆమెకు ఉన్నంత పలుకుబడి ఇంతకుముందు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి అంగు ఆర్భాటాలు అవి ఇవి తగ్గాయి. అంటే ఈ లిక్కర్ స్కామ్ వల్ల కొంత మేరకు ఉన్న పబ్లిక్లో ఒక బ్యాడ్ ఇంప్రెషన్ ఆమె మీద పడింది. కాబట్టి అది మనం ఎందుకు మోసుకోవాలి, అది మనం ఎందుకు దాన్ని ఆమె చేసిన పాపాన్ని మనం ఎందుకు మీద వేసుకోవాలి, మన పార్టీని మనం ఎందుకు డ్యామేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఆమెను కూడా ఈయన టార్గెట్ చేసినట్టు.
ఇక్కడ ఇంకోటి ఉంది, మోడీకి సంబంధించి మాట్లాడారు. ఇప్పుడు kavitha కు సంబంధించి ఆమె అంతకుముందు విమర్శించింది దెయ్యంగా మారిపోయారని. అందులో మోడీ చదివిన బడిలోనే చదివా నేను, మంత్రులకు పనిభారం ఎక్కువైతే తగ్గిస్తా, రాహుల్ది నాది రేర్ కాంబినేషన్, 2 రోజుల్లో కాళేశ్వరంపై ప్రజలకు వివరిస్తా, తెలంగాణ అభివృద్ధిని కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారు. అంటే వీటిల్లో ఇవన్నీ కూడా వాస్తవాలే అంటారా?
ఈ మోదీలో చదువుకుంటా అంటే ఆయన బేసికల్గా ఇంతకుముందు ఆయన ఓపెన్గా ఒక సమావేశంలో చెప్పాడు, నేను ఆర్ఎస్ఎస్ మనిషిని, ఆర్ఎస్ఎస్లో నాకు ఉన్నటువంటి సంబంధాలు దాన్ని పనిచేసినానని చెప్పేసి మొన్న ఒక మీటింగ్లో చెప్పాడు. తర్వాత టీడీపీలో వచ్చాను, టీడీపీ నుండి ఇప్పుడు నేను కాంగ్రెస్లో వచ్చాను, ఇప్పుడు రాహుల్ బడిలో నేను చదువుకుంటున్నా అని చెప్పేసి ఒక మాట చెప్పాడు. కాబట్టి ఇలాంటి విషయాలు అసలు చెప్పకూడదు. అంటే ఇప్పటికే ఆయన మీద ఒక అపవాదం ఉంది, ఈయన ఎట్లా చేసినా బీజేపీకి సపోర్ట్ ఉన్నటువంటి మనిషి, ఆర్ఎస్ఎస్ భావజాలగలమైనటువంటి వ్యక్తి ఇతను అని చెప్పేసి ఆయన మీద కొన్ని విమర్శలు వస్తున్నాయి. ఆ టైంలో ఆయన కామ్గా ఉంటే సరిపోయేది, దానికి మళ్ళీ ఆజ్యం పోసినట్టు నేను దాంట్లో చేశాను దీంట్లో చేశాను
అంటే ముఖ్యమంత్రి revanth reddy స్ట్రాటజీ అనుకోవచ్చా? ఎందుకంటే ఇతరుల ఆపోజిట్ ప్రతిపక్షాలు విమర్శించే బదులుగా నేనే టీడీపీలో చేశా, నేనే బీజేపీలో పనిచేసా, నేనే టీడీపీలో పనిచేసా, నేనే బీజేపీలో పనిచేసా, వాళ్ళంతా నాకు గురువులేనంటే ఇక వాళ్ళు అవతలోడు మాట్లాడేది ఏమంటే
నేనే స్వయంగా ఇది చేసి అవును నేను చేశానంటే నోరు మూసుకుంటారండి అంతే, నేనే ఇది చేశాను ఇంకేది మాట్లాడుతుంటే ఏం మాట్లాడదు. అది కూడా ఒక మంచి స్ట్రాటజీ అనుకోవాలి అంతే.
ఇప్పుడు ఇక్కడ చూద్దాం, kavitha ను పలకరించని కేసీఆర్, గుడ్ మార్నింగ్ డాడీ అంటూ kavitha పలకరింపు, మాట్లాడకపోగా ఆగాలంటూ కేసీఆర్ సైగా, కేసీఆర్ ఫామ్ హౌస్ లో జారిపడ్డ పల్ల, ఇది విరిగిన ఎడమతుంటే యశోద ఆసుపత్రిలో శస్త్రచికిత్స, పరామర్శించిన కేసీఆర్. ఇది చూడాలి, kavitha ను పలకరించిన కేసీఆర్ ఈ వార్త ఏ విధంగా చూడాలి?
అంటే ఇంతకుముందు మనం అంటే ఒక కూతురుగా కాకుండా ఎప్పుడైనా ఫామ్ హౌస్ లో ఎంట్రీ మాత్రం కంపల్సరీ ఆమెకు దొరికేది, గంటల తరబడి మాట్లాడేది. అంటే ఇంకో విషయం, ఇప్పుడు ఈ సందర్భంలో కేసీఆర్ kavitha తో మాట్లాడలేదు, పలకరించడం అవి ఇవంతా గతంలో ఉన్నటువంటి పలకరింపులు ఇప్పుడు ఏం లేవు. ఈమె హస్బెండ్తో వెళ్ళింది, మాట్లాడింది, మాట్లాడిన తర్వాత మూవ్ అవగానే ఆయన సమాధానం చెప్పాడు, ఆయన పని ఆయన చేసుకుని బయటకు వచ్చేసాడు. ఎప్పుడైనా కానీ ప్రతి దాంట్లో ఆమె కలుపుకుపోయి ముంగండి చేసేది. ఇప్పుడు ఆయన బయటికి వెళ్తా ఉంటే కనీసం 10 అడుగుల దూరంలో నిల్చుని ఉంది కాబట్టి దాన్ని ఒక గ్యాప్ అనేది వచ్చింది. రెండోది, లాస్ట్ టైం కూడా ఈమె జాగృతి తరఫున లేడీస్ను తీసుకెళ్లి ఫామ్ హౌస్ లో మీటింగ్ పెట్టి ఆమె మన కేసీఆర్ని కల్పిద్దాం అంటే కూడా ఆయన అవకాశం ఇవ్వలేదు. తర్వాత ఈ మధ్యలో జరిగినటువంటి ఎపిసోడ్, ఈ లీకేజ్ లెటర్లు బయటికి రావడం, ఆమె మీద విమర్శలు రావడం, దాన్ని బట్టి ఆయనకి ఏం చేశాడంటే కొంత గ్యాప్ ఇచ్చిన దూరం పెట్టినట్టు కనబడుతుంది.
అంటే ఇప్పుడు అసలు యాక్చువల్గా అంతకుముందే kavitha లేఖ బయటికి రాకముందే ఏదైతే లిక్కర్ కేసు స్కామ్ సంబంధించిన అంశంలో BRS పార్టీకి ఆ అంశం నష్టంగా BRS భావించింది.
స్కామ్
ఎన్నికల సందర్భంగా కానీ రాబోయే పరిస్థితులు ఇప్పుడు ఏదైతే రజతోత్సవ సభ గ్రాండ్ సక్సెస్ అవటం ఒకటి, అదేవిధంగా రాష్ట్రంలో ప్రజలంతా కూడా BRS వైపు చూస్తున్నారు, తప్పనిసరిగా కేసీఆర్ నాయకత్వం కావాలని కోరుకుంటున్నారు.
గ్రాండ్
ఇప్పుడు రజతోత్సవ సభలో కేసీఆర్ మాట్లాడిన భాష కూడా చూస్తే ఏదో సమస్యల మీద హైడ్రా సంబంధించిన కూల్చివేతల్లో కానీ ఇతర అంశాల్లో కానీ అన్న కేసీఆర్ అన్న నువ్వే మమ్మల్ని కాపాడాలి అని వారు మాట్లాడినట్టుగా రాష్ట్ర ప్రజలు కేసీఆర్ నాయకత్వం కోసం తిరిగి ముఖ్యమంత్రి రావాలని లేదా తెలంగాణలో BRS ప్రభుత్వం రావాలని దాని మీద కేసీఆర్ అనేది మాట్లాడటం జరిగింది. ఈ పరిస్థితుల్లో కొంతమంది ఏమంటారంటే అసలు kavithaకు సంబంధించిన అంశం స్ట్రాటజీ కూడా అవ్వచ్చు అనేది కూడా ఒక చర్చ ఉంది. అంటే దీంట్లో ఏది వాస్తవం అనొచ్చు, కుటుంబపరమైన గ్యాపు అధికారం కోసం కానీ లేకపోతే హక్కుల కోసం కానీ గ్యాప్ ఉందా, లేదు నిజంగానే లిక్కర్ కేసును అంత తీవ్రంగా పరిగణించి kavithaని BRS అధికారంలోకి వచ్చేదాకా పక్కన ఉంచాలనే దాంట్లో ఉన్నదా, ఏది లేదా రెండు కలిసి ఆలోచన చేసే పరిస్థితి ఉందా?
అదే ఉంది, అదే అధికారం కోసం కానీ లిక్కర్ స్కామ్ ఇష్యూ వచ్చేసరికి ఏమైందంటే కనీసం ఆ టైంలో అంటే ఆమెను కాపాడుకోవడానికి KTR, హరీష్ రెగ్యులర్గా ఢిల్లీ వెళ్ళడం, కోర్టు దానికి అక్కడ ఉన్నటువంటి లాయర్తో మాట్లాడడం అంతవరకు బాగా చేశారు. అదే సమయంలో ఎలక్షన్ రావడం వల్ల ఏమైందంటే దానికి లిక్కర్ స్కామ్ పార్టీకి చాలా డ్యామేజ్ చేసింది. డ్యామేజ్ చేసిన సందర్భంలో కేసీఆర్ ఎప్పుడు అంటే మనకున్నటువంటి సమాచారం ఏంటంటే మ్యాక్సిమం పార్టీ నష్టపోయింది, ఈమె వల్లనే దెబ్బతింది పార్టీ అని చెప్పేసి ఆయన కొంత సీనియర్ల దగ్గర కూడా చెప్పినట్టు మనకున్నట్టు సమాచారం. అంటే ఈ టైంలో ఆయన కొద్దిగా మనం దూరం పెట్టాలి అని చెప్పేసి ఆయన భావన ఉంది. రెండోది, అధికారం పోయిన తర్వాత ఎవరైనా కానీ కుటుంబంలో జరిగేటువంటి పెత్తనాలు ఎక్కువ, అంటే సంపాదించినటువంటి దాంట్లో కానివ్వండి, పార్టీలో అంతర్గతంగా పెత్తనం ఎవరు చెలాయించాలనే విషయంలో కూడా మొదటి నుండి వస్తుంది. కానీ అధికారం ఉంది కాబట్టి ఆ ఇష్యూ బయటికి రాలే. అధికారం పోయిన తర్వాత KTR పార్టీని మొత్తం హ్యాండిల్ చేస్తున్నాడు, Harish Rao కూడా పక్కన పెట్టారు. ఇప్పుడు రజోత్సవాల సభలో కేవలం కేసీఆర్ ఒకరే దాన్ని హైలైట్ చేశాడు తప్పితే ఎవరిని కూడా ఛాన్స్ ఇవ్వలే. కాబట్టి వన్ మ్యాన్ షో అనేది అక్కడ జరిగింది అది. కాబట్టి వీళ్ళకు కూడా ఇంటర్నల్ ఈ సంతోష్కును, హరీష్కు, KTR, kavitha ఈ పాలిటిక్స్ అంటే అంతర్గత పాలిటిక్స్
ఇప్పుడు మీరు ఇంతకుముందు హరీష్ సంబంధించిన ప్రస్తావన తెచ్చారు. ఇప్పుడు ఈ గ్యాప్ పెరిగింది లేదా kavitha లేఖ రాసిన తర్వాత పరిస్థితులు అక్కడ దెయ్యాలు ఉన్నాయి లేకపోతే కోవర్ట్లు ఉన్నాయి, ఈ పరిస్థితుల్లో మాట్లాడిన తర్వాత రాష్ట్రంలో BRS యొక్క వేవ్ తగ్గిందనేది చాలా మంది చెప్తా ఉన్నారు రాష్ట్రంలో.
అది తగ్గింది,
ఎందుకంటే అసలు ఇక రాబోయే కాలం BRSదే, కాబోయే అధికారం BRSదే అనుకున్న పరిస్థితి ముందుకెళ్ళిన నేపథ్యాన్ని kavitha లేఖ డ్యామేజ్ చేసింది అనేది ఒకటి ఉంది.
లేక కొంత డ్యామేజ్ చేసింది. అవును, డ్యామేజ్.
అంటే ఈ పరిస్థితుల్లో ఇన్ని గొడవల మధ్య హరీష్ యొక్క వేవ్ పార్టీలో ప్రాధాన్యత పెరిగింది. ఇప్పుడు మొన్న ఒక కార్యక్రమం BRS ఆఫీస్లో కార్యాలయంలో జరిగితే దానికి సంబంధించి ఆయన పాల్గొంటే ఆ రోజు ఆయన ఇంటికాడ నుంచి ఒక ర్యాలీగా రావటం కానీ, వేల మంది ఆయన రిసీవ్ చేసుకోవటం కానీ, కేసీఆర్ రాష్ట్ర కార్యాలయానికి వస్తే ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ పరిస్థితి. ఈ తాకిడికి ఆయన బర్త్డే కూడా ఇక్కడ కాకుండా షిరిడి వెళ్ళిపోయాడు. అంటే పార్టీలో అధిష్టానం దగ్గర రాంగ్గా పోతుంది, తప్పుగా పోతుంది అనే దాంట్లో ఏదైతే కేసీఆర్ తర్వాత స్థానం లేదా కేసీఆర్కి సమానమైన స్థానం హరీష్ బ్యాలెన్స్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది.
లేదు
ఎందుకంటే Kavitha versus KTR versus KCR family అంతర్గత సమస్యలు ఏర్పడ్డ తరుణంలో ఒక్కసారిగా హరీష్ యొక్క ప్రభంజనం పార్టీలో పెరిగినట్టుగా అనిపిస్తుంది. మీరేమంటారు?
అంటే కేసీఆర్ తర్వాత సెకండ్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఉన్నారు కాబట్టి మొదటి నుండి ఆయన దాన్ని ఒక పార్టీ మీద ఒక పట్టు అయితే సాధించాడు. ఈ టైంలో ప్రతి ఒక్కడు ఆయన మీద హరీష్ అయిపోయింది, మామ పక్కన పెట్టాడు, అది పెట్టాడు, అసలు హరీష్ రోలే లేదు అని చెప్పేసి విమర్శలు వచ్చాయి. ఎక్కడ చూసినా KTR, ఎక్కడికి వెళ్ళినా KTR ర్యాలీలు అవి ఇవి మొత్తం ఎక్కడ చూసినా పబ్లిసిటీ అంతా ఆయనకు వచ్చింది. కానీ నేను ఇంత సీనియర్ నుండి నా పలుకుబడి లేనిది ఇక్కడ ఏం జరగదు కాబట్టి నేను కూడా నా సత్తా ఏంటిదో నేను కూడా చూపెట్టాలనే ఉద్దేశంతో కూడా అలా జరిగి ఒకసారి ఒక జలక ఇప్పిద్దామనే ఉద్దేశంతో కూడా ఆయన చేశాడు.
ఇది మొన్న మరి బర్త్డే రోజు నాయకత్వానికి వీళ్ళకి అందుబాటులో లేకుండా ఎందుకు ఉండాలి?
మొన్న చేసినటువంటి ఇది లేకుండా వెళ్ళిపోయాడు. ఎందుకంటే మళ్ళీ బర్త్డే అప్పుడు ఇప్పుడు ఉన్న ర్యాలీ వేరు, బర్త్డే ఎప్పుడు చేసినటువంటి హంగామా వేరు, అది బ్యాడ్ ఇంప్రెషన్ పడుతుంది
అంటే ర్యాలీ ఉద్దేశం తప్పక తన నాయకత్వాన్ని కేసీఆర్ ఒప్పుకుంటాడానా, లేకపోతే అంటే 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 దాన్ని kavitha వర్సెస్ KTR చూపిస్తున్న చూసుకున్నప్పుడు ఏదో పంచాయతీలో ఎవరో తీర్చినట్టుగా ఇప్పుడు Harish Rao జనరల్గానే హరీష్ యొక్క కష్టం కానీ Harish Rao యొక్క ప్రాధాన్యత కానీ పార్టీలో ఉంది.
ఉంది. వీళ్ళు ఒప్పుకుంటారు, ఇంత జనం నా ఎంబడి ఉన్నారని చెప్పి చూపించుకోవడానికి, బలం చూపించుకోవడానికి ఉంది. పార్టీలో ఉంది
మొదటి నుంచి కూడా కేసీఆర్కు ఉన్న భయం కూడా దాని మీద హరీష్ యొక్క నాయకత్వ పటిమ తనతో పాటుగా ఆ స్థాయిలో ప్రజలు చూస్తున్నారు అనేది ఒకటి ఉంది.
చూస్తున్నారు.
మరి ఈ పరిస్థితుల్లో సడన్గా ఆయన ఎవరేమనుకున్నా పర్వాలేదు అనుకున్న దాంట్లో ఆయన కార్యాలయానికి రావటానికి భారీ ర్యాలీతో రావటం జరిగింది. మరి దీన్ని ఎందుకని ఇప్పుడు కేసీఆర్ రిసీవ్ చేసుకోవటం జరిగింది? జనరల్గా ఆ పరిస్థితిని ఆలోచించి ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుంది కదా.
ఎప్పుడైనా కానీ పార్టీలో బద్ధ శత్రువులు ఉన్నా, నన్ను మోసం చేయాలన్నా, నన్ను ఓవర్టేక్ చేసి వెళ్ళాలంటే కూడా కేవలం హరీష్ రావుతోనే సాధ్యం అవుద్ది, ఎవరితో సాధ్యం కాదన్న విషయం కేసీఆర్ బాగా తెలుసు.
అంటే ఎప్పుడు దెబ్బ వేసినా Harish Rao తోటేనట.
ఎప్పుడు చేసినా హరీష్ తోనే దెబ్బ జరుగుతుంది, వెళ్తే కూడా 10-20 మందిని తీసుకుని వెళ్ళిపోతాడు అన్న ఉద్దేశం ఆయనకు ఉంది. అంటే ఆయనకు ఉన్నటువంటి గతంలో కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అవి ఇవన్నీ ఆయనకు టెస్ట్లో ఉన్నటువంటి సంబంధాలు పెట్టుకున్నటువంటి ఎమ్మెల్యేలు ఏమున్నారు అది మొత్తం ఆయనకు రిపోర్ట్స్ అప్పుడు పంపించాడు. కాబట్టి ఎప్పుడు చూసినా హరీష్ చూస్తేనే ఆయనకు ప్రమాదం, వేరే వాళ్ళతో ఎప్పుడు ప్రమాదం లేదని.
ఓకే, ఇప్పుడు Harish Rao తోటే కేసీఆర్ జాగ్రత్తగా ఉండాలి, ఈ పరిస్థితుల్లో కూడా
జాగ్రత్త ఉండాల్సి వస్తుంది. ఏ పరిస్థితుల్లో అయినా కానీ ఆయన జాగ్రత్త ఉండాల్సి వస్తుంది. ఏది తేడాలు వచ్చినా Harish వల్లనే ప్రమాదం ఉంది.